నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. Mega nine TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అక్టోబర్ నెల రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాటి పంచాంగం ప్రకారము ఈరోజు దసరా, విజయదశమి మరియు గాంధీ జయంతి కూడా మూడు ఒకేసారి మనకి కలిసి వచ్చాయి. ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు, దీంతో పాటు విజయదశమి శుభాకాంక్షలు, గాంధీ జయంతి శుభాకాంక్షలు కూడా ప్రతి ఒక్కళ్ళకి. అయితే మన పంచాంగం ప్రకారము ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజ మాసం, శుక్లపక్షము. ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు, సూర్యాస్తమ సమయం సాయంత్రం ఆరు గంటలకు. ఈరోజు తిథి దశమి రాత్రి ఏడు గంటల వరకు, తరువాత ఏకాదశి తిథి ప్రవేశము. నక్షత్రం ఉత్తరాషాఢ తొమ్మిది గంటల మూడు నిమిషముల వరకు, తదుపరి శ్రవణ నక్షత్ర ప్రవేశము. అయితే ఈరోజు వర్జం మధ్యాహ్నం ఒంటి గంట పదిహేడు నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు. దుర్ముహూర్త సమయము పది గంటల ఏడు నిమిషాల నుంచి ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషముల వరకు. తిరిగి మరల మధ్యాహ్నము రెండు గంటల యాభై ఒక్క నిమిషం నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. రాహుకాల సమయం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల మూడు నిమిషముల వరకు. యమగంట కాలం ఉదయం సమయంలో ఆరు గంటల పది నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. అయితే బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. అమృత గడియలు మనకి రాత్రి సమయంలో పదకొండు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు. అయితే అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం నుంచి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగం. నమస్తే. అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు నాటి గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు, వాటి యొక్క సంచారము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే సూర్యుడు కన్యారాశిలో అనగా ఆరవ ఇంట, చంద్రుడు మీనరాశిలో పన్నెండవ ఇంట, కుజుడు కర్కాటకంలో నాలుగవ ఇంట, బుధుడు వక్రంలో సింహరాశిలో ఐదవ ఇంట, గురుడు మిథున రాశిలో మూడవ ఇంట, శుక్రుడు కన్యారాశిలో ఆరవ ఇంట. అనగా సూర్యుడు శుక్రుడు ఇద్దరూ కలిసి ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నారు. అయితే శని వక్రగతిలో మీనరాశిలో పన్నెండవ స్థానంలోను, రాహువు మీనంలోను, కేతువు కన్యాలోను సంచారం చేస్తున్నారు. మరి ఈ సంచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా మేషరాశి వారికి చూసినట్టయితే కనుక అనుకోని ఖర్చులు పెరిగే అవకాశము, అవాంతరాలు కలిగే అవకాశము, కార్యహాని, కార్య విఘ్నము, కార్యము వెనక్కి వెళ్ళడము, కార్యంలో జాప్యత కనిపిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవలసిన పరిస్థితి ఏర్పడుతోంది. ఉద్యోగంలో పనులు మందకొడిగా సాగే అవకాశంతో పాటు ఆలస్యంగా అయ్యే అవకాశము కొన్ని కాని పక్షంలో కూడా ఉండేందుకు సూచనలు కనబడుతున్నాయి. అయితే వ్యాపారంలో కొంత నష్టం వచ్చే అవకాశం కనబడుతోంది. ఈరోజు పెట్టుబడుల జోలికి కానీ లేదా విస్తరణ జోలికి కానీ ఈరోజు అస్సలు వెళ్ళకండి, కలిసి వచ్చే తిథి కనిపించడం లేదు. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క కాన్ఫిడెన్స్ కానీ జ్ఞాపక శక్తి కానీ తగ్గే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోండి. అయితే కుటుంబంలో చూసినట్టయితే కనుక చిన్న చిన్న వివాదాలు జరిగే అన్నదమ్ముల మధ్య కావచ్చు, తల్లిదండ్రుల మధ్య కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, కొంత వివాదాలు చెలరేగేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో సంయమనం పాటించుకోండి. దీనికి మీకు చెప్పదగిన పరిహారము శివుడికి నీటితో అభిషేకం చేయండి. అంటే జలాభిషేకము, అది దేవాలయంలో చేయించుకోవడం కానీ లేదా మీ గృహంలో మీ అంతటా మీరు చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందడంతో పాటుగా తెల్ల బియ్యాన్ని దానంగా ఇచ్చినట్టయితే కనుక ఇంకా మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు అత్యంత లాభదాయకమైన రోజు. ప్రతి ఒక్కళ్ళు అంటే ఇందులో విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకి ఈరోజు బాగా కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. కొత్త స్నేహితులు ఏర్పడతారు. ఆ స్నేహితుల ద్వారా మీకు అనుకోని శుభ ఫలితాలు జరిగే అవకాశం కనబడుతోంది. వ్యాపారంలో లాభాలు కలిసి వస్తాయి. దీంతో పాటు ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క మెప్పుతో పాటు ఒక కీలకమైన స్థానాన్ని, పదవిని లేదా ఒక కేడర్ని మీకు ఏర్పాటు చేసే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే ఉద్యోగంలో గుర్తింపు రావడంతో పాటు మీ సహోద్యోగుల యొక్క సహాయ సహకారాలు అందుబాటులోకి వస్తాయి. కొత్తగా ఏదైనా కొనాలనుకుంటే కనుక ఈరోజు మంచి రోజు, మీకు కలిసి వచ్చే రోజు. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక సక్సెస్ వార్తలు వినడంతో పాటు మీరు కొత్తగా ఏది ప్రారంభించాలన్నా ఉద్యోగం కోసం కానీ, లేదా కొత్తగా కెరియర్ కోసం కానీ, లేదా అంటే ఏదైనా కొత్త కోర్సులు నేర్చుకోవడానికి కానీ, విదేశాలు వెళ్ళడానికి కానీ, ఇలా మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటారో వాటికి ఈరోజు అత్యంత అనుకూలమైన సమయము. కుటుంబంలో శుభవార్తలు వింటారు. శుభకార్యాలకు సంబంధించి ధనము మీకు సమయానికి అందుబాటులోకి వచ్చేటట్టు కనబడుతోంది. ఆరోగ్యరీత్యా చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించడం లేదు. చిన్న జలుబు, దగ్గు ఇవి తప్ప పెద్దగా అనారోగ్య సూచనలు అయితే ఈరోజు కనిపించట్లేదు. అయితే మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారిని పూజించడంతో పాటు పాలను దానంగా ఇచ్చినట్టయితే పసిపిల్లలకు కానీ పేదవారికి కానీ దానంగా ఇచ్చినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఎలాగూ మనకి నవరాత్రులు కాబట్టి మరింత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి అలంకరణ మీద కన్నా ఎక్కువగా భక్తి శ్రద్ధ మీద కనుక పెట్టినట్టయితే అమ్మవారి అనుగ్రహానికి సంపూర్ణంగా పాత్రులవుతారు. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి పదవిలో ఉన్న వారికి గౌరవప్రదంగా ఉండడము, మీ యొక్క స్థానము మెరుగయ్యేటట్టుగా గోచరిస్తోంది. అయితే వ్యాపారంలో కొత్త ఒప్పందాలు చేసుకున్నట్టయితే కనుక లాభించే అవకాశం కనబడుతోంది. పెట్టుబడులకు అనుకూలమైన కాలము. ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్స్ రావడము, స్థాన చలనాలు కలగడము, మీ ప్యాకేజీ హైక్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి. అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ప్రజల మద్దతు, అధిష్టానం యొక్క మద్దతు కూడా ఈరోజు మీకు రా దక్కబోతోంది. అయితే కుటుంబంలో చూసినట్టయితే కనుక శుభకార్యాలకు సంబంధించి కానీ లేదా శుభ వివాహం కోసం కానీ, ఇలా మీరు గృహం కొనుక్కోవడానికి కానీ, లేదా ఏదైతే కొత్తగా వ్యాపార నిమిత్తం కావచ్చు, ఇల్లు కొనుక్కోవడం నిమిత్తం కావచ్చు, ఏదైనా శుభానికి సంబంధించినటువంటి వాటికి నిర్ణయాలు కానీ చర్చలు కానీ తీసుకోవటానికి అనుకూలమైన సమయము. తక్షణమే ఆ ప్రణాళికలు వేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు అమ్మవారితో పాటు విష్ణువుని కూడా పూజ చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. దాంతోపాటుగా మీరు పచ్చని కూరగాయలు దానంగా ఇచ్చినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ధార్మిక కార్యక్రమాలలోనూ సేవా కార్యక్రమాలలోనూ పాల్గొనేందుకు మీకు ఇచ్చ కలుగుతుంది. అంటే పాల్గొనాలి అనే మనసు కలుగుతుంది. తక్షణమే ఆ ప్రయత్నం చేయండి. విదేశీ అవకాశాలు ఉన్న వాళ్లకు శుభవార్తలు వినే అవకాశం గతంలో అప్లై చేసుకుంటే ఈరోజు శుభవార్త వినే అవకాశం కనబడుతోంది. ఉద్యోగంలో ఉన్న వారికి కొత్త కొత్త పనులు, కొత్త కేడర్లోకి వెళ్ళడము, కొత్త బాధ్యతలు తీసుకోవటము, కొత్త ప్రదేశానికి వెళ్ళడము, ఇలాగ కొంత మార్పు అనేది ఈరోజు కనబడుతోంది. విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక చదువులో మంచి ఫలితాలు పొందడంతో పాటుగా కుటుంబంలో శాంతి సౌఖ్యము గోచరిస్తోంది. అనారోగ్య సూచనలు అయితే ఈరోజు ఏమీ కనిపించడం లేదు. అయితే మీకు చెప్పదగిన పరిహారము గురువును పూజించడంతో పాటు గురు సంబంధిత ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటుగా ఈరోజు అమ్మవారిని ఆరాధనతో పాటు పసుపుని దానంగా ఇచ్చుకున్నట్టయితే మీ యథాశక్తి విశేషమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకోని ఖర్చులు, అనవసరమైన ఖర్చులు చేయవలసిన పరిస్థితి గోచరిస్తోంది. వ్యాపారంలో ఒప్పందాలు ఏవైనా ఉంటే కనుక రావాల్సినవి కానీ ఇవ్వవలసినవి కానీ ఇలా ఏదైనా కానీ వ్యాపార నిమిత్తంగా ఆలస్యం జరిగే అవకాశం కనబడుతోంది. కంగారు పడే ప్రయత్నం చేయకండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక కడుపుకు సంబంధించి ఇబ్బందులు కానీ, ఆపరేషన్స్ కానీ, లేదా అంటే డాక్టర్ పర్యవేక్షణ కానీ, ఇలా ఏదో ఒక పెద్ద అంశమే గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగంలో ఇబ్బందులు కనబడుతున్నాయి. కుటుంబంలో అసహనము, అశాంతి, గొడవలు ఎక్కువగా అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే జాగ్రత్తగా ప్రతి అంశంలోనూ ప్రతి రంగంలో ఉన్న వాళ్ళు ఈ రోజుని జాగ్రత్తగా గడిపే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము గోధుమలను దానంగా ఇస్తూ అమ్మవారిని పూజ చేసుకుంటూ శివాలయ దర్శనం చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి దాంపత్యంలో కొంత ఆనందం ఉండడము, గతంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి ఇద్దరి మధ్య అన్యోన్యత ఏర్పడే అవకాశం కనబడుతోంది. కుటుంబంలో ఒక శుభవార్త వినే అవకాశం కనబడుతోంది. వ్యాపారంలో భాగస్వామ్య ఒప్పందాలు లాభాన్ని తెచ్చిపెడతాయి. ఉద్యోగంలో ఉన్న వారికి కొత్త అవకాశాలు వస్తాయి. స్థానచలనాలు కూడా గోచరిస్తున్నాయి. విద్యార్థులకు శుభవార్త వినడంతో పాటు కుటుంబంలో శాంతియుత వాతావరణం నెలకొనడంతో పాటుగా ఒక కీలకమైన సమాచారం మీకు వర్తమానము బంధువుల ద్వారా కావచ్చు, లేదా మీ సన్నిహితుల ద్వారా కావచ్చు, స్నేహితుల ద్వారా కావచ్చు, ఒక కీలకమైన వర్తమానాన్ని ఈరోజు మీరు అందుకోబోతున్నారు. ధనాదాయ మార్గాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. దీంతో పాటుగా స్థిరచరాస్తుల విషయాల్లో కానీ లేదా న్యాయపరమైన విషయాల్లో కానీ మీకు ఒక శుభవార్త అందడంతో పాటు వాటి వాటి మూలకంగా మీకు ఒక అంటే మీ పట్ల తీర్పు రావడము, అవి మీకు చేరడము, దానికి సంబంధించినటువంటి పనులు జరగడము ఈరోజు గోచరిస్తున్నాయి. మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు దుర్గా అమ్మవారి యొక్క సప్తశతి పారాయణతో పాటుగా పెసరపప్పును దానంగా ఇచ్చుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారు ఈరోజు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టవలసిన పని. దీంతోపాటు ఉద్యోగంలో మీ యొక్క పనులు కానీ లేదా మీకు రావాల్సినవి కానీ అవి ఆలస్యం అవ్వడం ఎక్కువగా గోచరిస్తోంది. నిరాశ చెందకండి. వ్యాపారంలో సహచరుల వల్ల కానీ లేదా మీ కింది స్థాయి ఉద్యోగుల వల్ల కానీ కొంత ఇబ్బంది పడ్డము, మోసపోవడము జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. వీటి పట్ల మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థికంగా ఖర్చులు ఎక్కువ అవుతాయి. ఆ ఖర్చులు కూడా అనవసరమైన ఖర్చులుగా గోచరిస్తున్నాయి. దీన్ని మీరు ప్రణాళిక వేసుకోండి, ఏది అవసరము ఏది అనవసరము అనే అంశాన్ని. అయితే కుటుంబంలో చూసినట్టయితే కనుక గొడవలు, తగాదాలు ఏదో ఒక అంశంలో ఆస్తి కోసం కావచ్చు లేదా కుటుంబ పరంగా కావచ్చు, ఏదైనా గొడవలు కానీ ఇబ్బందులు కానీ మాటలు కానీ ఇలాంటిదేదో గందరగోళ పరిస్థితి అయితే ఈరోజు గోచరిస్తోంది. మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారి పూజతో పాటుగా కృష్ణుడికి సంబంధించిన ఆలయ దర్శనం చేసుకుని అక్కడ స్వామివారికి తులసి దళాలతో పాటుగా పాలను కూడా ఇచ్చినట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి విద్యార్థులకు మంచి ఫలితాలు, ఉన్నతి కనబడుతోంది, విజయాలు కనబడుతున్నాయి. మీరు ఏ అంశం గురించి అయితే కొంత గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్నారో, గోల్స్ రీచ్ అవ్వలేక కానీ సెట్ చేసుకోలేక కానీ ఏ అంశం గురించి అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ అంశాలు అంటే చదువుకు సంబంధించిన అంశాలు మాత్రమే, ఇతర గొడవలు కాదు. అయితే వాటికి సంబంధించినటువంటి కీలకమైన సమాచారం మీకు ఈరోజు అందుకోబోతున్నారు. ప్రేమ విషయంలో శుభవార్తలు వింటారు. దాంపత్య జీవితంలో అనుకూలత కనబడుతోంది. వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు ఈరోజు చేసుకోవలసిన పరిస్థితి ఏర్పడుతోంది. ఉద్యోగంలో ఉన్న వారికి అన్ని విధాల సపోర్టుతో పాటు మీరు స్థానచలనాలు కూడా చేయవలసిన పరిస్థితి, అంటే ఉన్న ఆఫీసులోనే వేరే స్థానానికి మారడము, వేరే క్యాడర్ మారడము, వేరే కొత్త బాధ్యత తీసుకోవటము, ఇలాంటి అంశాలు ఈరోజు గోచరిస్తున్నాయి. తర్వాత కుటుంబంలో ఆనందంగా ఉండబోతోంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి ఒక కీలకమైన సమాచారము మీరు అందుకోబోతున్నారు. దానికి సంబంధించినటువంటి చర్చలు కానీ నిర్ణయాలు కానీ ఈరోజు తీసుకున్నట్టయితే అన్ని రకాలుగా విజయం జరిగే అవకాశం కనబడుతోంది. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే ఈరోజు అంటే మనకి దసరా నవరాత్రులు మొదలైనాయి కాబట్టి ఈ సమయంలో ఎవరు ఏ కొత్త పని స్టార్ట్ చేయాలన్నా, ఏ శుభకార్యాలు చేసుకోవాలన్నా, ఏ అంశాలు విద్యాభ్యాసం కానీ, వివాహానికి కానీ, చెవులు కుట్టడానికి కానీ, ఇలాగా వ్యాపార నిమిత్తంగా కొత్త సంస్థలు స్థాపించడానికి కానీ, ఉద్యోగంలో చేరడం కానీ, దేనికైనా అప్లికేషన్ పెట్టుకోవడం కానీ, అగ్రిమెంట్ల మీద సంతకాలు చేయడం కానీ, ఇలా మీరు ఏ పనులు కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా ఈ దసరా నవరాత్రుల్లో ముహూర్తం చూడవలసిన అవసరం లేదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు శుభప్రదంగా పనులు ప్రారంభించుకోవచ్చు. మీకు చెప్పదగిన పరిహారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆల ఆలయంలో దర్శించుకుని మీ పేరిట పూజ చేయించుకోవడం కనుక చేయించుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందడంతో పాటు మీ చేత్తో ఎర్రని వస్తువుని కానీ, ఎర్రని వస్త్రాన్ని అనగా బట్టను కానీ దానంగా ఇచ్చుకున్నట్టయితే మరింత మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు ఇంటి పనుల్లో శుభవార్తలు, అంటే మీ ఇంట్లో శుభవార్తలు వినేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. భూమి, వస్తు, వాహన యోగాలు గోచరిస్తున్నాయి. వీటికి సంబంధించిన అంటే ధనపరంగా కావచ్చు, స్థిరచరాస్తుల పరంగా కావచ్చు, లేదా ఆస్తుల పరంగా కావచ్చు, ఏదైనా ఒక అంశంలో మీకు లాభము అంటే మీ పట్ల తీర్పు వచ్చే న్యాయపరంగానైనా మీ పట్ల తీర్పు వచ్చేటట్టుగా ఈ సమయంలో గోచరిస్తోంది. ఆర్థిక లావాదేవీలు ఏవైనా లాభాన్ని తెచ్చిపెడతాయి. వ్యాపారంలో పురోగతి కనబడుతోంది. ఉద్యోగంలో ఉన్నత అంటే మీ పై అధికారుల యొక్క ప్రశంసలతో పాటు ఒక కీలకమైన బాధ్యతను కూడా వారు మీకు అప్పగించేటట్టుగా గోచరిస్తోంది. అయితే కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. శుభవార్తలు వినేందుకు అవకాశం కనబడుతోంది. శుభ కార్యాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవాలంటే కనుక ఈ సమయంలో తీసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము గురు ఆరాధన చేయండి. అంటే గురు సంబంధిత దేవాలయాలకు సందర్శించడము, గురు గ్రహానికి పూజ చేసుకోవడంతో పాటు పసుపుతో కూడినటువంటి అన్నాన్ని అనగా పులిహారను నివేదన చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మకర రాశి. వీరికి చిన్న చిన్న ప్రయాణాలు లాభాన్ని తెచ్చిపెడతాయి. ప్రయాణాల్లో సౌఖ్యము, ప్రయాణాల్లో విజయాలు చేకూరుతాయి. సహోదరుల యొక్క మద్దతు అంటే అన్నదమ్ములు కానీ అక్కచెల్లెలు కానీ వీరి యొక్క సపోర్టు మీకు ఈరోజు అందుబాటులోకి వస్తుంది. విద్యార్థులకు శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు తీసుకునే అవకాశం ఈరోజు కనబడుతోంది. వ్యాపారంలో కొత్త పరిచయాలు కలుగుతాయి. కొత్త క్లయింట్లు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. వ్యాపారంలో విస్తరణకు కానీ వ్యాపారంలో పెట్టుబడులకు కానీ ఈరోజు అత్యంత అనుకూలమైన శుభప్రదమైన రోజు. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. అయితే కుటుంబంలో చూసినట్టయితే కనుక అత్యంత ఆనందకరంగా ఉండబోతోంది. గతంలో ఏమైనా ఇబ్బందులు కానీ, గొడవలు కానీ, సమస్యలు పరిష్కారం కాని అంశాలు కానీ ఉండి ఉంటే కనుక అవి ఈరోజు సమసిపోయే అవకాశము, సూక్ష్మంగా పరిష్కారం అయ్యే అవకాశం కనబడుతోంది. ఈరోజు మీకు అన్నిటా జయం కలిగే అవకాశం ఉంది. ఎవరు ఏ ప్రయత్నాలు చేసుకున్నా సక్సెస్ అవుతారు. అయితే మీకు చెప్పదగిన పరిహారము విష్ణు సహస్రనామ పారాయణ. ఈరోజు అమ్మవారి పూజతో పాటుగా ఇది కూడా ఒక భాగంగా తెలుసుకుని ఆ రోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం కానీ వినడం కానీ చేసినట్టయినా మంచి జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా పచ్చని కూరగాయలు దానంగా కొంతైనా మీ శక్తిని బట్టి పచ్చని కూరగాయలు దానంగా ఇచ్చినా పర్వాలేదు.
ఆవుకు తినిపించినా కానీ మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి ఆర్థిక లాభాలు వస్తాయి, కొత్త పరిచయాలు ఏర్పడతాయి, కొత్త పెట్టుబడులకు మంచి సమయము. ఎవరైనా పెట్టుబడులు పెట్టుకోవాలి, వ్యాపారంలో కావచ్చు లేదా సేవింగ్స్ పరంగా కావచ్చు, ఈ రోజు పెట్టుకున్నట్టయితే కనుక మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. వ్యాపారంలో భాగస్వామ్య ఒప్పందాలకు ఈ రోజు అత్యంత అనుకూలమైన సమయము. అగ్రిమెంట్ల మీద సంతకాలు కానీ, ఒకళ్ళొకళ్ళు కూర్చుని టర్మ్స్ అండ్ కండిషన్స్ మాట్లాడుకోవడం కానీ, లేదంటే భాగస్వామ్యాన్ని తిరిగి పునరుద్ధరించడము అనగా రెన్యూవల్ చేసుకోవటం కానీ, ఇలాంటి పనులు ఏవి చేసినా కానీ ఈరోజు కలిసి వచ్చేటట్టుగా కనిపిస్తోంది. ఈ విషయంలో ఒక అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేసుకోండి. కుటుంబంలో శుభవార్తలు వింటారు. శుభకార్యాలకు సంబంధించిన ధనము గతంలో ప్రయత్నించింది ఈరోజు మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే భూమికి సంబంధించి లేదా ఇల్లుకు సంబంధించి ఏవైనా వాదనలు కానీ, ఏదైనా సంతకాలు చేయడం కానీ, లేదా రిజిస్ట్రేషన్ చేసుకోవటం కానీ, ఇలా ఈ భూమికి సంబంధించి ఆస్తులకు సంబంధించిన విషయాలలో ఎవరైనా మిమ్మల్ని ప్రోద్బలం చేసినా, ఇబ్బంది పెట్టినా, సంతకాలు పెట్టమని ఫోర్స్ చేసినా ఈ రోజు మాత్రము కొద్ది జాగ్రత్తలు తీసుకొని తదుపరికి వాయిదా వేసుకోండి. కానీ ఎంత బలవంత పెట్టినా ఈ రోజైతే ముందుకెళ్లే ప్రయత్నం చేసుకోకండి. తర్వాత మీకు చెప్పదగిన పరిహారము, నవగ్రహ ఆలయంలో శని భగవానుడికి నువ్వుల నూనెను ఉపయోగించి దీపం పెట్టుకోవడంతో పాటు నల్లని బట్టలను కనుక దానంగా ఇచ్చినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి మీ రాశిలోనే చంద్రుడి యొక్క సంచారం జరుగుతోంది. ఈ సంచార ఫలితం వల్ల మీకు అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ఉత్సాహంగా ఉండబోతోంది. ఈరోజు అత్యంత శుభప్రదంగా మీకు జరగబోతోంది. అయితే కొత్త పనులు మొదలవుతాయి. వాటి గురించి వెనకంజ వేయకండి, ముందుకు వెళ్ళి వాటిని శీఘ్రంగా మొదలుపెట్టే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు వ్యాపారంలో విస్తరణకు కానీ, పెట్టుబడులకు కానీ, లేదా కొత్తగా ఏదైనా ఒక ప్రోడక్ట్ని మీ వ్యాపారంలో జోడించాలన్నా, లేదా మీ వ్యాపార సంస్థల యొక్క పేర్లు మార్చుకోవాలన్నా, లేదా పెట్టుబడులు ఇలా ఏదైతే మీరు వ్యాపార నిమిత్తంగా అనుకుంటారో దానికి ఈరోజు అత్యంత అనుకూలమైన సమయము. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగంలో ఉన్న వారికి గుర్తింపుతో పాటు ఒక కీలకమైన పదవిని ఇవ్వడం కానీ, లేదా ఒక ప్రదేశానికి మిమ్మల్ని మీరే చెయ్యగలరు అన్నట్టుగా ట్రాన్స్ఫర్ చేయడం కానీ జరిగే అవకాశాలు కనబడుతోంది. ప్యాకేజీ కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. అయితే కుటుంబంలో ఆనందంగా ఉండబోతోంది. ఒక కీలకమైన సమాచారము మీ సన్నిహితుల ద్వారా కావచ్చు, లేదా స్నేహితుల ద్వారా కావచ్చు, మీకు అందే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము దత్తాత్రేయ స్వామి వారి ఆలయ దర్శనం చేసుకొని ఇంకా ఏమైనా మీకు ఇబ్బందులు కానీ అడ్డంకులు కానీ ఉండి ఉంటే కనుక ఆ స్వామివారి యొక్క సమక్షంలో దీపాన్ని వెలిగించడంతో పాటు అన్నదానము ఒకరికైనా ఇద్దరికైనా మీ స్థాయిని బట్టి మీ స్తోమతను బట్టి చేసుకున్నట్టయితే కనుక గ్రహరీత్యా ఏదైనా దోషాలు ఉంటే కనుక తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే. ఇది మేషాది ద్వాదశ రాశుల వారికి ఈరోజు చెప్పదగిన ఫలితాలు, సూచనలు.